పిల్లలు స్కూల్ నుండి రాగానే చాక్లెట్స్ కావాలని ఏడుస్తూ ఉంటారండి. చాక్లెట్స్ అయితే అంత హెల్త్కు మంచిది కాదు.
చాక్లెట్
అడిగినప్పుడల్లా ఇలా ఒక్కొక్కటి తీసి ఇవ్వండి చాలు, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఈ sweet Balls ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మరి ఈ వీడియోలో చూద్దామండి.
స్టవ్
మీద మందపాటి గిన్నెను పెట్టుకోండి. లో టు మీడియం ఫ్లేమ్లో ఇలా మఖానాని క్రిస్పీగా వచ్చేలాగా బాగా వేయించుకోవాలండి. వేయించుకున్నాక ఇక వేరొక ప్లేట్లో తీసి పక్కన పెట్టేసుకోండి.
అదే గిన్నెలో
స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక కప్పు వరకు ఆర్గానిక్ బెల్లాన్ని వేసిన తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసి బెల్లం మొత్తం కరిగేలాగా ఒక రెండు నిమిషాల పాటు కలుపుకోండి. ఈ స్ట్రక్చర్ వస్తే సరిపోతుంది. చూసారా, బెల్లం అయితే కొంచెం దగ్గర పడ్డదండి. ఇలా వచ్చినప్పుడు మనం వేయించి పెట్టుకున్న నువ్వులు ఒక స్పూన్ వరకు వేసి కలిపిన తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న మఖానాన్ని వేసి మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోవాలండి. ఇవి కొంచెం ఫ్యాన్ కింద పెడితే చల్లారిపోతాయి. అప్పుడు ఇలా గాజు బౌల్లో స్టోర్ చేసుకుంటే సరిపోతుంది. రెండు నెలల పాటు నిల్వ ఉంటుంది అండి.